చేయాలి. అందుకే ప్రధానమైనటువంటి యోగం ఏంటయ్యా అంటే కామక్రోధాలను ఎంత మేరకు జయించేమనేదే యోగం అంటే. అందుకే నేను యోగిని అవునో కాదో నేనే నిర్ణయించుకోగలను అని ప్రతివాడు అనుకోవాలి. ఎలా నిర్ణయించుకుంటావంటే నీ ప్రోగ్రెస్ రిపోర్ట్ నువ్వే చూసుకో. ఇంతవరకు నీ బతుకులో ఈ కామక్రోధాలని అప్పటికంటే ఇప్పటికీ ఎంత మేరకు జయించావు ఇది ఆలోచించుకో. ఇది చెప్తున్నాడు గణేశుడు ఇక్కడ. అందుకు శక్నోతి హైవ యస్సోఢుం ప్రాక్శరీర విమోక్షణాత్ కామక్రోధోద్భవం వేగం సయుక్తస్స సుఖీనరహ అని భగవద్గీతలో ఇదే చెప్పాడు స్వామి. ప్రాక్శరీర విమోక్షణాత్, శరీర పతనం కాకముందే కామక్రోధాల వేగాన్ని నువ్వు ఎంతవరకు నియంత్రించావో ఆలోచించుకో. అది బాగా నియంత్రించగలిగితే వాడే యోగి, వాడే సుఖి అన్నాడు ఇక్కడ. అంటే కామక్రోధాలు అనేవి చాలా భయంకరమైన శత్రువులు. ఆ రెండు చూడు, ఇద్దరే శత్రువులా మరి ఆరుగురు అంటారు కదంటే మిగిలిన నలుగురు వీళ్ళ అన్నదమ్ములే, ఇది తెలుసుకోవాల్సింది. అందుకే కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలను ప్రతివాడు చెప్తుంటారు అరిషడ్ వర్గాల్లో. ఇందులో లోభము మోహము అనేది కామం యొక్క తమ్ముళ్ళు, ఇక మదము మాత్సర్యం అనేది క్రోధం యొక్క తమ్ముళ్ళు. మొత్తానికి ప్రధానం ఈ రెండే. ఈ రెండే ప్రమాదం అవుతున్నాయి సుమా అని ఎప్పుడైతే గణేశుడు చెప్పాడో వెంటనే వరేణ్యుడు అడుగుతున్నాడు. గణేశుడు చెప్తూ ఉంటే వింటూ కూర్చోవడం కాదు, శ్రద్ధగా వింటున్నాడు కనుక సందేహం వచ్చినప్పుడు వెంటనే అడుగుతున్నాడు, స్వామి తీర్చుతూ ఉన్నాడు కూడా. అలా వరేణ్య ఉవాచ, వరేణ్యుడు అడుగుతున్నాడు, పుమాన్ యత్ కురుతే పాపం సహి కేన నియుజ్యతే అకాంక్షన్నపి హేరంబ ప్రేరిత ప్రబలాదివా. ఓ హేరంబా, ఓ గణపతి, మనిషి పాపం చేస్తున్నాడు, ఒక్కొక్కప్పుడు జ్ఞాతంగా, ఒకప్పుడు అజ్ఞాతంగా, అంటే తెలిసి తెలియక, తెలిసి తెలియక మూడు విధాలుగా చేస్తూ ఉంటారు పాపాన్ని. తెలిసి చేసేవాళ్ళు, తెలియక చేసేవారు, తెలిసి తెలియక చేసేవారు. మొత్తానికి ఈ పాపం చేయడానికి ప్రేరకులు ఎవరు? ఇది గొప్ప మాట అడిగాడు ఇక్కడ. ప్రేరకులు ఎవరో కాదయ్యా, ఇందాక నీకు చెప్పానే వారే. అసలు మనిషి పాపం చేస్తేనే కదా చిక్కు. పాపం అనగా దోషము. దోషం చేస్తేనే పరమాత్మ యొక్క స్పృహకు దూరం అయిపోతాడు. పరమాత్మకు దూరం అవుతున్న కొద్దీ ప్రపంచానికి దగ్గరైపోతాడు. ప్రపంచానికి దగ్గరవుతున్న కొద్దీ లంపటం పెరిగి దుఃఖం పెరుగుతుంటుంది. ఇంతే, ఇదొక చక్రం. అయితే అసలు పాపమనగా పరమాత్మకు దూరమై ప్రపంచానికి దగ్గర అవడమే పాపం. ఇప్పుడు తేలిపోయింది. ఈ పాపం చేయడానికి కారణం ఏమిటి అంటే నీకు ఇందాక చెప్పానా, ఇద్దరు వాళ్ళిద్దరే. అందుకే కామక్రోధవు మహాపాపవు. కనుక పాపాలంటే ఎక్కువ లిస్ట్ ఏం లేదండి, రెండే రెండు పాపాలంటే కామము క్రోధము, ఈ రెండే పాపములు అన్నాడు ఇక్కడ. ఎందుకంటే మనిషి పాపం చేసేది రెండింటి చేతే, కోరిక చేత చేస్తాడు, తనకి అనుకూలించకపోతే వచ్చిన కోపం చేత పాపం చేస్తాడు, ఈ రెండే. కనుక అన్ని పాపాలు కోట్ల కొలది ఉండొచ్చుగాక, కానీ అన్ని పాపాలకి తల్లిదండ్రులు మాత్రం కామక్రోధాలే. ఇది తెలుసుకోవాల్సింది. అందుకే కామక్రోధౌ మహాపాపవు గుణద్వయ సముద్భవౌ. గొప్ప మాట చెప్పాడు. కామక్రోధాలు అనబడేవి మళ్ళీ అవి దేని నుంచి పుడుతున్నాయో తెలుసుకోవాలి. ఎందుకంటే కారణం తెలుస్తూ ఉంటే డయాగ్నైజ్ అయిపోతుంటుందండి, అది తెలుసుకోవాలి. రోగ నిర్ధారణ ఎలాగో పాపానికి కూడా నిర్ధారణ దేనివల్ల కలుగుతుందో తెలుసుకోగలిగితే ఆ కారణాన్ని నిర్మూలించవచ్చు కదా. అది ఆలోచింపజేస్తున్నాడు ఇక్కడ. ఇదే మనస్తత్వ విశ్లేషణ.
కానీ కామక్రోధవు మహాపాపవు, ప్రధానమైన పాపములు రెండే రెండు కామక్రోధాలు. ఈ రెండు దేనివల్ల పుడుతున్నాయంటే గుణద్వయ సముద్భవవు, రెండు గుణాల వల్ల పుడుతున్నాయన్నాడు ఇక్కడ. ప్రధానంగా ఒక్క గుణమే అది, రజోగుణం అనేది. అదే కామక్రోధవు రజోగుణ సముద్భవవు అని చెప్తాడు ఇక్కడ మహానుభావుడు కృష్ణ పరమాత్మ. అందుకే కామక్రోధాలకు ప్రధాన గుణం రజోగుణం. రజోగుణం అంటే నేను అనే అహంకారం. ఆ నేననే అహంకారం వల్ల పుడుతుంటాయి రజోగుణం వల్ల. అంతేకాదు ఇక్కడ గణపతి మరొక గుణం కూడా కారణమని చెప్పాడు, గుణద్వయ సముద్భవవు. మరో గుణం ఏమిటంటే తామసం. అందుకు మనకు మూడు గుణాలు ఉంటాయి, సత్వరజస్తమో గుణాలు. పాపానికి హేతువులు రెండే గుణాలు, రజోగుణం తమోగుణం. సత్వగుణం ఉంటే పుణ్యం చేస్తారు, రజోగుణం ఉంటే పాపం చేస్తారు, తమోగుణం ఉన్నా పాపం జరుగుతుంది. తమోగుణం సత్యాన్ని తెలియనివ్వదు, రజోగుణం అసత్యాన్ని సత్యం అనుకునేలా భ్రమింపజేస్తుంది. అందుకే రజోగుణంలో అయోమయం ఉంటుంది, తమోగుణం అసలు ఏమీ తెలియదు, రెండూ దోషమే. అందుకు ఆ రెండు గుణముల వల్లనే కామక్రోధాలు కలుగుతూ ఉంటాయి సుమా. అప్పుడు చేయవలసిందేమిటి చాలా చక్కగా వివరిస్తున్నాడు. నియంత్రణే ప్రధానము. ముందు నిగ్రహించు, నిగ్రహించుకుంటూ రా. కలగడం సహజం, కానీ అసలు కలగకుండా ఉండదు. ఎందుకంటే పుట్టుకుంటుందిగా, దీనికి వాసన ఉన్నది. కనుక నేను ఇంతేనండి, నా నోరు అంతే అనకూడదు. నిగ్రహించుకునే ప్రయత్నం చేస్తూ ఉండాలి. అది ప్రధానమైనటువంటిది. అందుకు ఇంద్రియములను క్రమంగా నిగ్రహించగలిగితే మనసు స్వాధీనంలోకి వస్తుంది. మనసు స్వాధీనంలోకి వస్తే బుద్ధిలో నిలబడుతుంది. బుద్ధి అంటూ నిలబడితే అది పరమాత్మ యందు నిలబడుతుంది. ఇది తెలుసుకోవాలి. అందుకు ముందు ఇంద్రియాలను నిగ్రహించు. అది మనస్సుతో నిగ్రహిస్తావు గనక మనస్సు కూడా స్వాధీనమవుతుంది. అది బుద్ధి యందు నిలుస్తుంది. బుద్ధి అంటే నిశ్చయాత్మకమని అర్థం. అందుకే అసలు వరేణ్యుడితో గీత ప్రారంభించేటప్పుడే సమ్యక్ వ్యవసితారాజన్ అని ఒక అద్భుతమైన మాట అన్నాడు గణేష్.